Hello guys, welcome back to our channel అండి. ఈ రోజు నేను చూపించబోయే బ్లాగ్ ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అండి చూపిస్తున్నాను. అండ్ ఇది మా అమ్మమ్మ వాళ్ళ హౌస్ అండి. అండ్ ప్లస్ హోమ్ టూర్ కూడా అనుకోవచ్చు, చూపిస్తున్నాను. చూడండి మా అల్లుడు ఎంత హ్యాపీగా ఆడుతున్నాడో తాతమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఒకప్పుడు ఇది పెంకుటిల్లుగా ఉండేది, ఇప్పుడు ఇలా కట్టించేసుకున్నారు. ఇది కట్టి కూడా 5-6 ఇయర్స్ అవుతుందండి. లోపలికి అయితే రండి, ఇది మెయిన్ ఎంట్రన్స్. వ్రతం అయితే లోపల జరుగుతుందండి. ఇక్కడ మా అందరూ మా నాన్నమ్మ అండి, పెద్ద నాన్నమ్మ అండ్ చిన్నమ్మమ్మ, ఇక్కడ కూడా నాన్నమ్మ కూర్చున్నారు. ఇక్కడైతే వ్రతం జరుగుతుంది. ఇక్కడ మా సిస్టర్స్, మా వదినలు, పిన్నులు అందరూ కూర్చున్నారు. అండ్ మా మామయ్య, మా అత్తమ్మ కూడా కూర్చొని పంతులు ఉన్నారు. వ్రతం చేయిస్తున్నాము. అండ్ ఇక్కడ మెయిన్ తినే అండి మా అమ్మమ్మ, ఇంటికి మెయిన్ పెద్ద హెడ్ అండి. హాయ్ అమ్మమ్మ అంటే చెప్పండి హాయ్కి మన యూట్యూబ్ ఫ్యామిలీకి అంటే హాయ్ చెప్తుంది. తనకు కూడా ఇష్టం అండి యూట్యూబ్లో కనిపించడం అనేది. అండ్ ఇక్కడైతే వ్రతం జరుగుతుంది అండి, చూసండి గైస్. ఒకసారి ఒక లుక్ అయితే వేసుకోండి. ఎవరి పనిలో వాళ్ళు బిజీ ఉన్నారు, అక్కడ వ్రతం జరుగుతుంది. అండ్ లోపల చూపిస్తాను. ఇంకా లోపల కొంతమంది సిస్టర్స్ ఉన్నారు. తిను మా చిన్న చెల్లి అండి, ఆ మంచం పైన కూర్చున్నాము చిన్న చెల్లి. అండ్ ఇక్కడ మా అన్న కూతురు అండి. మా చెల్లెలు కూడా హాయ్ చెప్తుంది మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్. వెనకాల మా వదిన ఉందండి. ఇక్కడైతే వ్రతం అయితే హారతి ఇస్తున్నారు. ఇంకా ఫైనల్గా వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నైవేద్యం పెడుతున్నారు. చాలా అయితే బాగా ఎంత ఓపికగా ఎంత నిష్టగా చెప్పారు.
ఇక్కడైతే గైస్ నైవేద్యం అయితే పెట్టేస్తున్నారు. పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ మా అక్క వాళ్ళన్ని ప్రసాదం కోసం ఆ ఫ్రూట్స్ అన్నీ కలపాలి కదండి ప్రసాదంలో, అవన్నీ కట్ చేసి పెడుతున్నారు. ఇక్కడ పూజకైతే నైవేద్యం చేసి పెట్టారు కంప్లీట్గా. ఇంకా నైవేద్యం అయితే పంతులు ఎక్కించమని చెప్తున్నాడు. నైవేద్యాల పైన మూత తీసేసి దేవుడికైతే నైవేద్యం పెడుతున్నారు. ఇక్కడ దేవుడికైతే నైవేద్యం అర్పించేసి ఇంకా హారతి అయితే ఇవ్వమన్నాడు. నైవేద్యం అయితే అక్కడ ముందు పెట్టేస్తున్నారు. అయితే పంతులు చెప్తున్నాడు అన్ని నైవేద్యాలు అయితే ముందు పెట్టేసి ఆ వీటి పైన నీళ్ళతో చల్లాలి, నైవేద్యం సమర్పయామి అని చెప్పండి అని చెప్తున్నాడు. అన్ని ప్రసాదాల పైన ఇలా నీళ్ళు చల్లుతూ నైవేద్యం సమర్పయామి అని చెప్పమన్నాడు. ఇంకా దేవుడికి కంప్లీట్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే లేచి హారతి ఇవ్వండి అని చెప్పాడు.
పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా బాబాయ్ అయితే వస్తున్నాడు, మా తాత కొడుకు సీను బాబాయ్. ఇంకా ఇక్కడ అత్తమ్మ వాళ్ళు అయితే హారతి అయితే ఇస్తున్నారు.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసార స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే.
ఇక్కడైతే మేము హారతి అయితే కళ్ళకు అద్దుకున్నాము అందరము. పూజ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా హారతి అయితే తీసేసుకొని ఇంకా నైవేద్యం అయితే తీసుకున్నాం. ప్రతి ఒక్కరు ఇంకా కొబ్బరికాయ కొట్టామండి. ఒక్కొక్కరు కొబ్బరికాయ కొడుతూ ఇంకా నైవేద్యం అయితే పంతులు ఇస్తున్నాడు.
ఇప్పుడైతే నేను మొక్కుకుందామని వచ్చాను. అప్పటి నుంచి నేను ఇంకా వీడియోస్ తీయడంలోనే బిజీ ఉండిపోయాను. ఇప్పుడైతే నేను మంచిగా మొక్కుకుందామని చెప్పేసి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అండ్ మన యూట్యూబ్ ఫ్యామిలీ కూడా అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే మొక్కుకున్నానండి. ఇక్కడైతే మా చిన్న వదినకి ప్రసాదాలు పంచమని అయితే చెప్పామండి. ఇంకా వదిన నవ్వుతూ ఉంది, నాకు ఈ ప్రసాదాలు పంచడం పెట్టారా నాకు అని చెప్పేసి తను నవ్వుతూ ఉంది వీడియో తీస్తుంటే. ఇప్పుడైతే మా అమ్మమ్మ దండం పెట్టుకోవడానికి అయితే వచ్చిందండి. మా మామయ్య చెప్తున్నాడు, ఇలా వేసి ఇలా మొక్కు అమ్మ అని చెప్తున్నాడు. ఇలా దండం అయితే పెట్టుకుంటుంది తినే మా అమ్మమ్మ అండి. ఫస్ట్లో కూడా చూపించాను. ఇంకా మా అమ్మమ్మ సిస్టర్స్, మర్తెన్లు అందరు వచ్చి ఇంకొకరు దండం పెట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అందరికీ ఒడిబియ్యాల ప్రోగ్రామ్ ఉండే అండి. అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రసాదాలు అయితే తీసేసుకుంటున్నారు అందరూ. ఇంకా అందరికీ, కొడుకులకి, కోడళ్ళకి, అల్లుండ్లకి, బిడ్డలకి, అక్క చెల్లెళ్ళకి అందరికీ మా మామయ్య ఒడిబియ్యం అయితే పోస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో వస్తుందండి మీకు. తిను మా మామయ్య వాళ్ళ అత్తగారి తరఫు అండి, మా అత్తమ్మ వాళ్ళ వదినలండి, వాళ్ళతో తను పిక్ దిగింది. అండ్ ఫైనలీగా మా మామయ్యతో కూడా ఒక పిక్ దిగి ఇక్కడికి ఇది వ్లాగ్ ఎండ్ అయిపోతుందండి, సత్యనారాయణ స్వామి వ్లాగ్.
మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయండి. Thanks for watching అండి. And don't forget to subscribe our channel. Bye guys.